ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ప్రయాగ్రాజ్ చేరుకున్న ఆయన త్రివేణి సంగమంలో పుణ్యస్నానాన్ని ఆచరించారు. అనంతరం గంగామాతకు ప్రత్యేక ప్రార్థనలను చేశారు. దేశ శ్రేయస్సు కోసం మోడీ ప్రార్థించారు. మోడీ వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా వచ్చారు. ప్రధాని మోడీ మరియు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఏరియల్ ఘాట్ నుండి మహాకుంభ్ వరకు పడవ ప్రయాణం చేశారు. ప్రధాని పర్యటన వేళ భద్రతా సిబ్బంది ఆ ప్రాంతమంతా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసింది. మహాకుంభమేళా ఫిబ్రవరి 26 వరకు కొనసాగనుంది. దేశ విదేశాల నుండి కోట్లాది మందులు భక్తులు మహాకుంభమేళాలో పాల్గొంటూ ఉన్నారు. అన్ని దారులు ప్రయాగ్రాజ్ వైపే పయనిస్తూ ఉన్నాయి. రైలు మార్గం, రోడ్డు మార్గం, వాయు మార్గాల ద్వారా భక్తులు ప్రయాగ్రాజు చేరుకుంటూ ఉన్నారు. కుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యోగి సర్కార్ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. పేద ధనిక అనే తేడా లేకుండా అంతా కుంభమేళాలో పాల్గొంటూ ఉన్నారు. ఇక్కడ ప్రధాని మోడీ దాదాపు అరగంట పాటు స్నాన అనంతరం ప్రత్యేక పూజలను నిర్వహించారు. మోదీ పర్యటన నేపథ్యంలో ప్రయాగ్రాజ్ నగరంతో పాటు కుంభమేళా దగ్గర భారీ భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇది అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక. మహాకుంభమేళ ప్రపంచ దృష్టిని ఎంతగానో ఆకర్షిస్తుంది. సరిగ్గా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు ప్రధాని మోడీ హాజరు కావడం అనిర్వచనీయం. ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధాని అక్కడి నుండి అరైల్ ఘాటుకు వెళ్తారు. అరైల్ ఘాట్ నుండి బోటులో ప్రయాణించి మహాకుంభమేళా జరుగుతున్న ప్రాంతానికి చేరుకున్నారు. అనంతరం గంగా, యమున, సరస్వతీ త్రివేణి సంగమంలో ప్రధాని మోడీ పుణ్యస్నానాన్ని ఆచరించారు. తిరిగి బోట్లో ఆ ప్రాంతం నుంచి అరైల్ ఘాటుకు చేరుకున్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో ప్రయాగ్రాజ్ నగరంతో పాటు కుంభమేళా కూడా ఎంతో పరవశించిపోయింది. ఇక జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళ ఈ నెల 26న మహాశివరాత్రి రోజున ముగియనుంది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసేందుకు త్రివేణి సంగమానికి పోటెత్తారు భక్తులు. ప్రయాగ్రాజ్ ఘాట్లన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 38 కోట్ల మంది కుంభమేళాకు వచ్చినట్టు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. సామాన్యులతో పాటు అనేక మంది ప్రముఖులు కూడా ఈ కుంభమేళాకు దేశ విదేశాల వారు హాజరవుతూ ఉన్నారు. అంతకుముందు ప్రధాని మోడీ 2024 డిసెంబర్ 13న ప్రయాగ్రాజ్ సందర్శించారు. ఆ సందర్భంగా ఆయన 5,500 కోట్ల విలువైన 167 అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. మహాకుంభమేళా ప్రారంభమైన తర్వాత ప్రధాని మోడీ ప్రయాగ్రాజ్ సందర్శించడం ఇదే తొలిసారి. రండి, మనం కూడా వేగమే మహాకుంభమేళాకు వెళ్ళి ఆ పవిత్రమైనటువంటి స్నానాలను ఆచరిద్దాం. నమస్కారం.